నమస్తే, andhra prabha bhakthi ప్రేక్షకులకి స్వాగతం. అయితే గ్రహణం గురించి అనేక సందేహాలు ఉన్నాయి. రీసెంట్గా కూడా కొన్ని గ్రహణాలు వస్తున్నాయి, మనకు కూడా ఆ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా అని చాలామంది ఏమంటే ఎలా చెయ్యాలి ఇది గ్రహణము, పూర్తి వివరాలు తెలియట్లేదు అని అనేసి సంకోచంలో ఉన్నారు. అయితే ఇప్పుడు సెప్టెంబర్ సెవెంత్న గ్రహణం రాబోతుంది. మరి ఆ గ్రహణం ఇండియా మీద ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా, ఏ విధి విధానాలు పాటించాలి అనే వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, అయితే గ్రహణం గురించి రీసెంట్గా కూడా కొన్ని గ్రహణాలు వచ్చినప్పటికీ మన ఇండియా పైన పెద్దగా ప్రభావం లేకుండా ఉంది. అయితే ఇప్పుడు వచ్చే గ్రహణం మనకి ఏమన్నా ప్రభావం ఉంటుందా సార్? ఏ విధి విధానాలు పాటించాలి?
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం గ్రహణ ప్రభావం కొంత ఉంటుంది, ఉండదని నేను చెప్పట్లేదు. కాకపోతే గ్రహణాన్ని మనం చూసే కోణం మార్చుకోవాలి అంటారు.
అంటే
అంటే గ్రహణం అనేటువంటిది అసలు ఎందుకు వస్తుంది, అది మనకి మహర్షులు మనకి చెప్పిన విధానం ఏమిటి? కొన్ని కొన్ని పర్వదినాలు ఎలాగో గ్రహణం కూడా అలాంటిదే. మనకి సాధనకి గొప్ప సమయం గ్రహణం
రావాలంటారు, ఓకే.
రావాలి అంటే వస్తే మీరు అదొక గొప్ప ఆపర్చునిటీ సాధన చేసే వాళ్ళకి. ఇప్పుడు ఇంతకాలము ఒక సంవత్సరం పాటు మనిషి ఏదో ఒక దేవతను పట్టుకొని చేశాడు, శివుణ్ణో అమ్మవారినో లేకపోతే విష్ణువునో ఎవరినో ఒకరిని, ఒక శక్తి స్వరూపాన్నదేనో ఒక కొన్ని లక్షల జపం చేశాడు అనుకోండి ఉదాహరణకి. ఇన్ని లక్షల జపం చేసిందంతా ఒక ఎత్తు, గ్రహణం రోజు చేసింది అన్ని లక్షల జపం చేసినటువంటి ఫలితం వచ్చేస్తుంది. ఓకే, కాబట్టి గ్రహణం అనేటువంటిది ఏంటంటే మనకి సూర్యుడు, చంద్రుడు, ఈ రాహుకేతువులైన ఛాయాగ్రహాలు ఒక అలైన్లోకి వస్తాయి. అంటే సమయం మనకు అనుకూలంగా మార్చుకునేటువంటి సమయం ఈజ్ గ్రహణం.
ఓకే.
మనకు అనుకూలంగా మార్చుకునే సమయాన్ని గ్రహణం అంటారు.
అయితే ఒక మంత్రం తీసుకోవాలి అనుకునే వాళ్ళకి గ్రహణం రోజు పనికొస్తుందా? ఆ రోజు ఒక మంత్రోపదేశం తీసుకోవచ్చా?
అయ్యో అయ్యో గురువులు గ్రహణం రోజు ఉపదేశిస్తారు కొన్ని మంత్రాలు.
ఓ,
గ్రహణం రోజు ఉపదేశించిన తర్వాత ఆ మంత్రం చేసే శక్తి వేరే ఉంటుందమ్మా. అసలు నిజంగా కనుక ఒక గురువు ఒక మంత్రాన్ని ఒక శిష్యుడికి ఇస్తే దేవతను వాళ్ళతో పంపించినట్టే. అలానే వీళ్ళ దగ్గర దేవత ఏం అయిపోతాం అయిపోవడం ఉండదు. ఒక దీపం నుంచి ఇంకో దీపం వెలిగినప్పుడు దీపం అయిపోదుగా. మీరు కొన్ని లక్షల దీపాలు ఈ దీపం నుంచి వెలిగించుకునే దీపం ఇక్కడే ఉంటుంది.
ఓకే. అంటే ఆధ్యాత్మిక పరంగా ఉండే వాళ్ళకి ఇది చాలా అద్భుతమైన ఆపర్చునిటీ అదే ఇప్పుడు నేను అడగబోతున్నా, ఆధ్యాత్మికం వైపు లేని వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే Chandra Grahanam ఈవినింగ్ ఇంకెక్కడికి వెళ్ళనివ్వరు, ముందే తినేయాలి అంటారు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అన్నీ ఉంటాయి, ఈ గ్రహణం ఎందుకురా బాబు వస్తుంది అని అని అనుకుంటుంటారు కదా.
అందరికీ కూడా. ఆధ్యాత్మికంలో వెళ్ళాలి. యా యా
సో అలాంటి వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుందా మరి?
ఏం లేదమ్మా, జ్ఞానము అనేది మనకుంటే గ్రహణం మనకు అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏం లేదమ్మా, కోవిడ్ వచ్చింది, నువ్వు బయటికి వెళ్ళకు, మాస్క్ ధరించు, ఇంట్లోనే ఉండు, చేతులు నీట్గా వాష్ చేసుకో అని చెప్పి చెప్పారు. That is జ్ఞానం.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి, కోవిడ్ ఏంటి, అదేంటి, నేను ఎటు పడితే తిరుగుతానంటే నీకే కోవిడ్ వస్తుంది,
హ్మ్. హ్మ్.
అవునా కదా?
రైట్. అవును. అవును.
అంటే ఏంటి, గ్రహణ సమయాన్ని నువ్వు ఎలా వినియోగించుకో.
ఓకే.
నీకు ఆ రోజు ఎప్పుడు వస్తుంది? సెప్టెంబర్ ఏడవ తేదీ మనకి టైమింగ్స్ చెప్తానమ్మా.
అవును సార్. ఏ టైంకి?
సెప్టెంబర్ ఏడవ తేదీ మనకి చూసుకున్నట్లయితే దాని శూల ప్రారంభం అంటారు, ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది.
హ్మ్.
కానీ పర్ఫెక్ట్గా దానికంటే మిడిల్ టైం ఒకటి ఉంటుంది. అది అదే ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఎనిమిదవ తేదీ అనగా పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది.
హుహు.
కానీ గ్రహణం పూర్తిగా ఎండ్ అయిపోవడం అనేది రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి అయిపోతుంది ఎర్లీ మార్నింగ్, అంటే అర్ధరాత్రి. So this is the timing. ఈ టైంలో పట్టు స్నానము అంటారు. ఇది మనకుంది.
హ్మ్.
ఎప్పుడైనా చాలామందికి సందేహం ఏంటంటే, ఈ ఒకసారి ఉందంటారు ఇండియాలో, ఒకసారి లేదంటారు, ఎలాగా అంటే మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, Chandra Grahanam సాయంత్రం తర్వాత సూర్యాస్త సూర్యోదయం లోపల ఉంటే మనకు ఉన్నట్టే.
ఆహా! ఓకే.
అంటే చీకటి సమయంలో మనకి సిక్స్ థర్టీ తర్వాత చీకటి అవుతుంది, సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ కా సమయాన్ని ఆ యొక్క కాలాన్ని బట్టి ఒక్కోసారి సిక్స్కి అయిపోతుంది, ఒక్కోసారి క్వార్టర్ టు సెవెన్కి అవుతుంది కదా.
అవును.
ఆ సమయం నుంచి తెల్లవారుజామున సూర్యోదయం లోపల మీకు Chandra Grahanam ఉంటే ఆ గ్రహణం ఇండియాలో ఉంది.
ఓకే.
మీకు ఏ దేశంలో గ్రహణం ఉన్నా చీకట్లో ఉంటే ఉన్నట్టేనమ్మా గ్రహణం, ఎందుకంటే మీకు చీకట్లోనే కనిపిస్తాడు చంద్రుడు, కనబడ్డు. పగలపూట ఉంటే సూర్యగ్రహణం ఉన్నట్టు.
హ్మ్.
ఈసారి Chandra Grahanam ఖచ్చితంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ గ్రహణ సమయంలో మీరు ఏ దేవతనైతే ఆరాధిస్తారో, ఏమంటే నాకు ఎటువంటి మంత్రం తెలియదు అని అనుకునేటువంటి వారు చక్కగా మీరు ఒక నమశివాయ మంత్రం చేసుకోవచ్చు. మీకు మీరు ఓం నమో నారాయణాయ చేయొచ్చు, లేదా లలిత వినొచ్చు, విష్ణు సహస్రనామాలు వినొచ్చు.
హ్మ్. విన్నంత కూడా ఫలితం ఉంటుంది.
అసలు మామూలు ఫలితం కాదు, అసలు గొప్ప ఆపర్చునిటీ గ్రహణం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని కొంచెం రాంగ్ దీనిలో తీసుకెళ్ళిపోయి మీకు ఏదో అయిపోతుంది అది ఇది అని భయపెట్టేస్తారు. కానీ భయపడవలసింది కాదు గ్రహణం అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
గొప్ప విద్యని, మీ యొక్క ఆధ్యాత్మిక విద్యని, ఆధ్యాత్మిక స్పిరిచువల్ బలాన్ని పెంచుకునేటువంటి సమయం, మీ శక్తిని పెంచుకునే సమయం. అంటే మీకు ఎటువంటి దుష్ట శక్తులు మీ దగ్గరికి రాకుండా మీ ఆత్మశక్తిని, మీ దైవిక శక్తిని పెంచుకునేటువంటి సమయం ఈజ్ గ్రహణం.
రైట్. ఓకే.
అయితే మరి గ్రహణానికి కొన్ని ఫలితాలు చెప్తారు కదండి, ఈ రాశి వారికి బాగుందంటారు, ఈ రాశి వారికి బాగోలేదు అంటారు.
ఆ! బాలేదు అనంటారు.
అంటే అదేమీ లేదు, చంద్రుడు మనస్కారకుడమ్మా. మనం ఏదైనా సరే మనం ఒక పని చేయాలనుకోండి, మనసుకి సంబంధం ఉంటుంది. మనం ఆరోగ్యం బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, సినిమాకి వెళ్దాం పదా అంటే మన మనసు బాగాలేదు, రాలే. ఎంజాయబుల్ చేసేది కూడా ఎందుకు వెళ్ళట్లేదు మనం, మనసు బాగాలేదు.
హ్మ్.
అబ్బా నాకేం తినబుద్ధి కావట్లేదు అబ్బా అంటాం. ఆరోగ్యంగానే ఉన్నావుగా, నో నాలుక బాగానే పనిచేస్తుందిగా, నోరు బాగానే పనిచేస్తుందిగా, పళ్ళు ఉన్నాయిగా, ఎందుకు తినవు అంటే నాకు మనసు బాగాలేదు, ఏదో జ్యూస్ తాగి పడుకుంటాలే, ఏదో మజ్జిగ తాగి పడుకుంటాలే అంటాం. ఏంటంటే మనసుకి సంబంధం ఉంది.
హ్మ్.
మనం చేసే ప్రతి పనికి కూడా మనసుకి సంబంధం ఉన్నప్పుడు ఆ మనస్కారకుడు, మనలో ఉన్న ఆత్మకి సంబంధం ఉన్నప్పుడు ఆత్మకారకుడు రవి. సూర్యగ్రహణం అయితే ఆత్మకారకుడు రవి దృష్టపోతున్నాడని మనం జాగ్రత్త ఉండమంటారు. మనస్కారకుడు మనసు కారకుడు దృష్టపోతున్నాడు కాబట్టి జాగ్రత్త ఉండమంటారు. మొట్టమొదటిగా ఈ గ్రహణం పట్టేది ఎక్కడా అంటే కుంభరాశిలో పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కుంభరాశిలో పడుతున్నందుకు కుంభరాశి వారికి గ్రహణ ప్రభావం ఉంటుంది. అంటే ఎలాగా మనకి మనస్కారకుడు చంద్రుడు కాబట్టి మనం ఏ పని చేయాలన్నా మనసుతో చేస్తాం కాబట్టి మనం ఏ పని చేయాలన్నా తినాలన్నా ఏం చేయాలన్నా మనసుకు సంబంధం ఉంటుంది కాబట్టి చంద్రుడు, ఆత్మతో సంబంధం ఉండేదంతా కూడా రవి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ గ్రహణం ఏదైతే ఉందో మొట్టమొదటిగా కుంభరాశి వారికి ఉంటుంది,
హుహు.
మిథునం వారికి ఉంటుంది, ఎందుకంటే అక్కడి నుంచి ఐదో రాశి, తొమ్మిదో రాశి తులా వారికి ఉంటుంది.
హ్మ్.
అయితే కుంభము మిథునము తులవారికి గ్రహణ ప్రభావం, దీంతోపాటు కొంత మీనానికి మకరానికి కూడా కొంత ప్రభావం ఉంటుంది గ్రహణ ప్రభావం.
ఓకే. అంటే చెడు ఫలితాలు ఉంటాయంటారా?
చెప్తాను ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్తాను.
లేకపోతే రైట్. హ్మ్.
ఒకటి, మేషం వారికి లాభంలో గ్రహణం చాలా మంచిది, అంటే అన్ని విధాల సక్సెస్.
ఓహ్! వస్తుంది. ఓకే.
వృషభం వారికి దశమంలో గ్రహణం, సో వీరికి కూడా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో సక్సెస్ ఉంటుంది, కాకపోతే కొంత రాజకీయాలు ఉంటాయి ఉద్యోగంలో.
హుహు. హ్మ్.
మిథునం వారు కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలోని పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి.
ఓకే.
కర్కాటకం వారికి అష్టమంలో గ్రహణం న్యూట్రల్, అది బ్యాడ్ కాదు గుడ్ కాదు, కాకపోతే ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించినవి ఏవైనా సరే కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి ఏదైనా వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు.
హ్మ్.
సింహం వారు ఎట్టి పరిస్థితుల్లో గ్రహణం రోజు నుంచి ఏ ఎవరికైనా ఏ రాశి వారికైనా ఫార్టీ డేస్ ఉంటుందమ్మా దీని ప్రభావం.
ఆ!
గ్రహణం రోజు నుంచి ఒక నలభై రోజుల పాటు వీరు ఎట్టి పరిస్థితుల్లోని వివాహ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు, పార్ట్నర్షిప్స్ are వివాహం. ఇక కన్యవారికి ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది, పోటీ పరీక్షల్లోని లేకపోతే ఒక ఏదైనా ఒక అంటే ఒక పోటీగా ఉండి ఒక ఛాలెంజింగ్గా తీసుకోవడం చాలా మంచిది.
హుహు.
తులవారికి ముఖ్యంగా చూడండి, గ్రహణ సమయంలో గర్భవతులు జాగ్రత్తగా ఉండాలంటుంటారు చూసారా, తులవారు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పంచమంలో సంతాన స్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి కొంచెం ఆ టైంలో అది మనకు లక్కీగా నిద్రపోయే సమయంలో వచ్చింది కాబట్టి నిద్రపోతుంటారు కాబట్టి నో ప్రాబ్లం.
హ్మ్. ఓహ్!
ఇక వృశ్చికం వారికి కనుక చూసుకుంటే ఈ గ్రహణం చతుర్థ స్థానంలో పడుతుంది కాబట్టి గృహాలు, వాహనాలు, తల్లిగారి ఆరోగ్య విషయంలో కించిత్ జాగ్రత్త అవసరం.
ఓకే.
ఇక ధనస్సు వారికి మూడో స్థానంలో గ్రహణం, వీరు చేసేటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవ్వడానికి గ్రహణం తోడ్పడుతుంది, మంచిదే మూడో స్థానంలో.
బానే ఉంది.
మకరం వారు ధన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హుహు.
కుంభం వారు తీసుకునే నిర్ణయాల విషయాల్లో, అందులో ముఖ్యంగా ఏదో లాభం వస్తుందని గబుక్కుని ఏదో డబ్బులు తీసుకెళ్ళి పెట్టేస్తాం, అలాంటివి చేయకూడదు.
హ్మ్.
ఇక మీనం వారికి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పన్నెండులో పడుతుంది ఆ గ్రహణం. సో ఈ రాసుల వారు ఈ జాగ్రత్తలు తీసుకుంటూ
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా కుంభం, మిథునం, ఇంకొక రాశి ఏది సార్?
కుంభము, మిథునము, తుల, మీనము, మకరము జాగ్రత్తగా ఉండాలమ్మా.
తుల, హ్మ్. అయితే వీళ్ళు ఇవ్వాల్సిన దానాలు కానీ అలాంటివి ఏమన్నా చంద్ర రూపు అలాంటివి అంటారు కదా సార్?
చెప్తాను చెప్తానమ్మా చెప్తానమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఇష్టదైవాన్ని స్మరించుకోవచ్చు ఆ గ్రహణ సమయంలో. పట్టు స్నానం, విడుపు స్నానం చేసి, లేదా నమశివాయ, నమో నారాయణాయ, లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు ఇవన్నీ చేసుకోవచ్చు.
హ్మ్.
రెండవది మీరు ఇందాక అన్నట్టుగా దానము, ఏం దానం ఇవ్వాలి అంటే చక్కగా వీళ్ళు బియ్యం ఉంటాయమ్మా.
హ్మ్.
బియ్యము ఈసారి ఏంటంటే గ్రహణానికి శని కూడా వచ్చి కనెక్ట్ అవుతున్నాడు.
హుహుహు.
దీనివల్ల దేశకాల పరిస్థితుల్లో కొన్ని జల సంబంధించిన విపత్తులు ఇంకా పెరుగుతాయి. ఆల్రెడీ ఇప్పుడు పెరుగుతూనే ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి.
హ్మ్.
వర్షాలు బాగా ఎక్కువ అవుతూ ఉంటాయి శని వక్రించినంతకాలం.
హుహుహు.
అదొకటి ఎత్తు ఒక ఒక ఎత్తు అయితే కొన్ని దేశాలు దేశాలు కొంతవరకు స్ట్రెస్కి గురవుతూ ఉంటుంది ఈ ఈ గ్రహణం వల్ల.
హ్మ్.
సో ఈ సాధన చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఇక్కడ ఈ గ్రహణ సమయంలో ఇందాక నేను చెప్పినట్టుగా బియ్యము, మినుములు, నువ్వులు, ఉలవలు, నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులైనా ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. నల్ల నువ్వులు ఇవ్వాలంటారా? హ్మ్.
ఉలవలు, ఈ నాలుగు పదార్థాలు, సూర్య చంద్ర ప్రతిమలు రెండు ఇవ్వాలమ్మా, రెండు ఇవ్వాలి.
రెండు ఇవ్వాలా సూర్య? ఆ!
ఎందుకంటే గ్రహణం ఎలా వచ్చింది? సూర్యుడు సూర్యుడి సంబంధం లేకుండా రాదు మళ్ళీ అక్కడ మీకు.
హుహు.
సూర్య సంబంధం ఉంటేనే గ్రహణం వస్తుంది. ఓకే, సూర్య చంద్ర ప్రతిమలు, అలాగే భూమి భూమి యొక్క ఇది షాడో అని చెప్తూ ఉంటారు. అండ్ అలాగే అంటే రవిచంద్రులు ఇద్దరు కూడా అమావాస్య ఏర్పడితేనే కదా అక్కడ వచ్చేది.
హ్మ్. హ్మ్.
సో అమావాస్య రోజు కాబట్టి. అలాగే నాగ ప్రతిమలు ఉంటాయి చిన్నవి అవి.
అవును.
అలాగే మరొకటి ఏంటంటే అమ్మ, ఒక వె రాగి రాగి గిన్నె గిన్నె కానీ లేకపోతే ఇత్తడి గిన్నె కానీ చిన్న గిన్నె తీసుకుంటారు. తీసుకుని అందులో నెయ్యి పెట్టి వేసి ఇస్తారనమాట.
వేసిస్తారు. అవును. హ్మ్.
ఆ రకంగా ఇవ్వచ్చు.
రైట్. ఇవి తీసుకుంటారా సార్ మామూలుగా?
తీసుకుంటారమ్మా, అదేం పెద్ద దోషమేం కాదు, తీసుకుంటారు.
తీసుకుంటారు. రైట్. ఆ రోజు కానీ ఆహ్, ఒకటి అలా.
ఆ ముందు ఆ తర్వాత రోజు ఇస్తారమ్మా. ఇది మనకి ఏడో తేదీ గ్రహణం కదా, తెల్లవారితే ఎనిమిదో తేదీ తీసుకెళ్ళి ఇవ్వచ్చు మనం.
హ్మ్. Right sir.
అది
సో గ్రహణం వల్ల ఈ ఐదు రాసుల వాళ్ళు ఇవ్వాల్సిన దానాలు చెప్పారు. అలాగే గ్రహణం ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత బాగా మనకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి అని అన్నారు.
ఎగ్జాక్ట్లీ Exactly exactly.
Right sir. Thank you sir. Thank you so much.
శ్రీమాత్రే నమః.